నమస్తే అండి. ఈరోజైతే నేను బ్రెడ్ రోల్స్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. చూడండి, ముందైతే నేను బంగాళదుంపలు ఉడకబెట్టుకున్నాను, పొట్టు తీసేసుకున్నానండి. ఇవన్నీ ఇలాగా చిరిమేసుకుందామండి, ఇలా మెత్తగాని ఇలాగా. ఇలా చిన్న చిన్న ముక్కల కింద అర కేజీ బంగాళదుంపలు తీసుకున్నానండి నేను. ఈ అర కేజీ బంగాళదుంపలకి ఎన్ని బ్రెడ్లు కావాలితే అన్ని తీసుకోండి, బ్రెడ్ ముక్కలు. ఇవన్నీ చూడండి, ఇలాగా చేతితోటి స్మాషర్ ఉంటే దాంతో అయినా చేసుకోవచ్చు. ఇవన్నీ ఇలా చేసుకొని చూద్దామండి. చూడండి, బంగాళదుంపలు అయితే చిదిమేసానండి మెత్తగాని. ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అండి, చూడండి సన్నగా కోసుకున్నాను. ఒక 6 పచ్చిమిరపకాయలండి, ఇవి కూడా సన్నగా కోసుకున్నాను. వేసేసుకుందాం ఇందులోకి. అలాగే ఇందులో కొద్దిగా కొత్తిమీర అండి, సన్నగా తరుక్కున్నాను. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకుందామండి, చూసుకొని వేసుకుందాం. మరి ఉప్పు ఉంటే కూడా మనం ఏం చేయలేము, తప్పకుండా మళ్ళీ సాల్ట్ కలుపుకోవచ్చు. అలాగే తగినంత కారం అండి. ఇది కూర కింద కూడా వండుకోవచ్చండి మనం, అలాగైనా చేసుకోవచ్చు. ఇవి అయితే బాగా చేతితోటి కలుపుకోవాలండి, బాగా కలుస్తాయి చేతితోటి అయితేనే. ఇలాగా మనం ఉల్లిపాయలు ఇవన్నీ బాగా కలిసేలాగా చేతితోటి ఇలాగా తీసుకొని కలుపుకోవాలండి. ఇవి బాగా కలిపిన తర్వాత చూపిస్తాను మీకు. చూసారా, ఈ బంగాళదుంప అన్నీ కలిపేసుకున్నాను, ఉల్లిపాయలు ఇవన్నీ. ఇప్పుడైతే మనం చిన్న చిన్న రోల్స్ కింద చేసుకుందామండి. ఇలాగా చూసారా, ఇలాగా రౌండ్గా అయినా చేసుకోవచ్చు, మనం ఎలాగైనా చేసుకోవచ్చండి. అన్నీ చేసుకొని ఇలాగా పక్కన పెట్టుకుందాం. చూసారా, అలాగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవన్నీ చేసుకున్న తర్వాత చూద్దామండి. చూడండి, ఇవన్నీ రోల్స్ చేసుకున్నాను కదా, ఇప్పుడు మనం ఇవన్నీ బ్రెడ్లో చుట్టుకుందామండి. చూడండి, నీళ్ళు వేసుకున్నాను ఒక గిన్నె, ఒక ప్లేట్లోకి. బ్రెడ్ ఉన్నాయి కదండి, సైడ్లన్నీ తీసేసి ఇలా కొద్దిగా నీటిలో డిప్ చేసి నీళ్ళన్నీ ఇలా పిండేసుకోవాలండి.
ఇట్లా ఇవి మెత్తబడిపోతాయండి ఇలాగా. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదండి, ఇలా పెట్టేసుకొని మనం ఇలా మొత్తం అంతా ఇలా చుట్టేసుకోవాలి గట్టిగాని. చూసారు కదా, ఇలా చుట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇది పెద్ద సైజు బ్రెడ్లు తెచ్చుకుంటే మనకి బాగా వస్తాయండి ఇవి. అయితే మనం బాగా పిండేసుకోవాలి. ఇలాగ అన్నీ చుట్టేసుకోవాలండి. ఈ చుట్టుకున్నవన్నీ పక్కన పెట్టుకోవాలి ఇలాగా. చూడండి, అన్ని రోల్ చేసుకున్నాను చూసారా. ఇలా రోల్ చేసుకోవాలండి అన్నీని. ఇప్పుడు ఇవన్నీ వేపుకుందాం మనం. చూడండి, నూనె అయితే బాగా వేడెక్కింది. ఇప్పుడు మనం ఇవి రోల్ చేసుకుందామండి. మెల్లిగా ఒక పక్కన వేగిన తర్వాత మళ్ళీ రెండో పక్కన తిప్పుకుందామండి, లేకపోతే అవి ఊడిపోతాయి. మీడియంలో పెట్టుకుని వేపుకుందాం మనం. ఎర్రగా అయ్యే వరకు వేపుకోవాలండి. చూడండి, కొద్దిగా ఏగాయి కదా, ఇది ఎర్రగా అయింది. ఇప్పుడు మనం ఇలా తిప్పుకుందాం. చాలా తొందరగా కూడా ఏగిపోతాయండి ఇవి రోల్స్. చూడండి, ఇలాగా ఎర్రగా వేపుకోవాలి. ఇంకా రంగు వస్తాయండి. ఏగిన తర్వాత చూద్దాం. చూసారండి, ఏగిపోయాయి. ఇలా ఎర్రగా వేపుకోవాలండి. చూడండి ఎంత బాగా ఏగాయో. ఇలా తీసేసుకుందాం. ఇలా మనం తక్కువ తక్కువ వేసుకుంటే బాగా ఏగుతాయండి, విడివిడిగా ఉంది. మళ్ళీ వేసుకుందాం.
అంటే మూడు మూడు వేసుకుంటే బాగా వేగుతాయి. వేగిన తర్వాత చూద్దాం ఇవి. చూడండి, ఇవి కూడా ఎగిపోయాయి. ఇలాగ అన్నీ వేపేసుకుందాం మనం ఇలాగ ఎర్రగా. చూడండి, లాస్ట్ అండి, తీసేస్తున్నాను. ఇంకా వేగిపోయాయి అన్నీ. చూడండి, బ్రెడ్ రోల్స్ బాగా వేగాయి మనకి. చూస్తారా? పిల్లలకి సెలవులు కదండి, ఇలా సింపుల్గా స్నాక్స్ కింద చేసి పెడితే చక్కగా తింటారు వాళ్ళు. మరి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఈ లోపల కూడా ఎలా ఉంటాయో చూపిస్తాను మీకు. చూడండి, కనిపిస్తున్నాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.